హాయ్, హలో, నమస్తే, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఏఎంబి మాల్లో అయితే చాలాసేపు ఉన్నామని చెప్పాను కదా, సగం వీడియో మొన్న అయితే అప్లోడ్ చేశాను, ఇంకా కొంచెం ఉంది, అదైతే అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు. ఫైనల్లీ అయితే అలుగులు గిలుగు నుంచి దిగేసి ఇదిగోండి ఈ బండి అయితే ఎక్కేశాడు జీవంత్ అయితే మాత్రం. అమ్మాయికి అయితే ఇంకా అలుగులు అయితే ఇంకా కొనాల్సి ఉన్నాయి. అవును, నాకు డౌట్ వచ్చింది, ఇంత పెద్ద మాల్ అండి, మనం ఎప్పుడు వెళ్ళినా కానీ తుడుస్తున్నట్టు చిమ్ముతున్నట్టు ఉండరు, మరి క్లీనింగ్ ఎప్పుడు చేస్తారు? నైట్ 10 వరకు అలా ఉంటదంట. ఎడన్నా చూద్దామని అంత చిన్న ఏం లేకుండా ఎంత నీట్గా ఉందో, మరి మెయింటెనెన్స్ అయితే ఎలా చేస్తారో ఏమో కానీ మనకు తెలియదు కదండి, అంత నీట్గా ఉంది మాల్ అయితే మాత్రం. పాపనైతే ఇది ఎక్కమ్మా అని చెప్తే మాత్రం నేను ఎక్కను, నాకు వద్దని చెప్పేసి అనింది. గోరకైతే ఎక్కి స్టీరింగ్ తిప్పుకుంటా కూర్చుని జస్ట్. పిల్లల్ని మాల్స్ తీసుకెళ్ళామనుకోండి, ఎస్కలేటర్ ఉంటుంది కదండి, అదైతే బాగా ఎంజాయ్ చేస్తారు కదా. మా పిల్లలు అయితే అలాగే బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఎక్కను దిగను. లాస్ట్ చిన్న పాప మొన్నగాక నిన్నగాక మొన్న పుట్టిన లోహి పాప కూడా ఊ అని ఎస్కలేటర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తుందండి. నాకైతే ఆశ్చర్యం అనిపించింది. లేస్తే ఒక్కోసారి దించామనుకోండి పరుగులు తీసుకుంటే దాని దగ్గరికి వెళ్తుంది ఎక్కడానికి. కానీ అది కొంచెం కోపులు కోపులుగా ఉంటాయి కదా, జాగ్రత్తగా ఉండాలి కదా మనం, అందుకని చెప్పేసి జాగ్రత్తగా నెత్తుకొని ఉన్నాము. ఆల్మోస్ట్ మేమైతే Hyderabadలో ఉన్నప్పుడు 2 సార్లు అయితే వెళ్ళొచ్చాము ఏఎంబి మాల్కి అయితే మాత్రం. ఇక్కడైతే పాండా వచ్చిందండి, పాప అలా తిరిగిందని వీళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వెళ్ళంగానే మళ్ళీ మా నేను కూడా వెళ్ళి తిరుగుతా అనింది. సరే తిరుగు అని చెప్పాను. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసిందో చూడండి, మీకే అర్థమవుతుంది కదా చిన్నపిల్లలు. నేను అప్పుడప్పుడు అనుకునేదాన్ని, సిటీలో ఉన్న వాళ్ళకి 60,000 శాలరీ వస్తుందని అంటే, ఓ 60,000 వస్తే 20,000 ఖర్చులు పోతాయి, మిగిలినంతా మిగులుతుంది కదా అని. ఏముండదండి, ఈ మధ్య నేను వెళ్తే చూశాను కదా, 60,000 కాదండి 1,00,000 రూపాయలు వచ్చినా కానీ ఆటోమేటిక్గా ఖర్చు అయిపోతాయి. ఎందుకంటామా, మనం పెద్దోళ్ళం కొంచెం ఆదా చేసినా కానీ పిల్లలు ఉంటారండి, చెప్పిన మాట వింటారా? వినరు. ఏది కావాలంటే అది మొండికేసుకుంటారు. ఇంకేం చేస్తాం, పెద్దోళ్ళం తప్పదు కదండి, తీసిస్తాం. ఇప్పుడు ఆల్మోస్ట్ అది ఇప్పుడు ఉందండి, అన్నీ ఎక్కాలంటారు, వద్దని చెప్తే వినరు, ఏడుస్తారు, మారం చేస్తారు. సరే ఏమోలని చెప్పేసి ఇంక ఇలాంటివన్నీ ఎక్కిస్తాం కదా. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు మనం అనుకోండి షాప్ దగ్గరికి వెళ్ళేసి పిల్లల్ని ఇంటికాడ వదిలిపెట్టేసి మనకు కావాల్సిన వస్తువులు తెచ్చుకుంటాము. అదే మాల్కి డీమార్ట్కి అలా వెళ్ళామనుకోండి, ఫ్రెష్లకి అలాగా, అక్కడ ఏంటి ప్రతి ఒక్కటి ఉంటుంది. వెళ్ళాక ప్రతి ఒక్కటి పెట్టకుండా ఏముంటుంది కదా, నాకు అది కావాలంటారు, ఇది కావాలంటారు, తీసిపోతే ఏడుస్తారు. చేసేదేముంటుంది, ఖచ్చితంగా తీసిస్తే వస్తాం. అందుకని సిటీలో వాళ్ళకి కొంచెం ఖర్చు ఎక్కువే అని నేను అనుకుంటున్నాను. పల్లెటూరులో అనుకోండి ఏముండదు కదా, మనకు అవసరమైందే పోయి తెచ్చుకుంటాము. అక్కడ అనుకో మాల్కి వెళ్తాం కాబట్టి మనకు అన్ని చూసిన అన్ని ఇది తీసుకుందాం ఇది తీసుకుందాం అని అన్ని తీసుకుంటాము. లాస్ట్కి అసలు ఏమైందంటే పాండా దగ్గరికి లోహిని తీసుకెళ్తే లోహి అయితే ఏడ్చేసింది. షాపింగ్కి వెళ్ళారన్నారు కదా, ఏంటి ఇక్కడ కొనుక్కోన్నారని అంటారా? షాపింగ్కి వెళ్ళాం కదండి, పాప వాళ్ళైతే అలిగారు.
జీవంత్ అయితే సెంచురియాలోకి వెళ్ళాము. అక్కడైతే బెల్ట్ కావాలని అన్నాడు, కానీ వాడి సైజ్ అయితే లేదు. ఇంకా అయితే మేము తీసి ఇవ్వలేదని చెప్పేసి ఇద్దరైతే పాపేం చెప్పులు కావాలని చెప్పేసి ఇద్దరైతే వచ్చాలి కొనుక్కున్నారు. వీడియో అయితే మా వంశీ క్యాప్చర్ చేశాడు. ఇద్దరైతే అది ఇలా కొనుక్కున్నారు. అంత కాసేపు నిద్రపోయి లేచారు. చిన్నంగా ఏడ్చి అట్లట్లా ఉండగానే సరేనమ్మా అయితే కొండాపూర్ తీసుకెళ్తాం వెళ్దాం రండి అనగానే చిన్నంగా అట్లా ఇట్లా కొండాపూర్లో కొనిస్తాం అనగానే మానేశారు. లోహి చూడండి, వాళ్ళిద్దరు అలిగి ఏడ్చుకొనుకుంటే ఎంత సంతోషంగా ఉందో. అక్క అన్న ఏడ్చారని కూడా లేకుండా చూడండి ఎంత బాగా డాన్స్లు వేస్తుందో. ఇంకైతే మా అక్క వాళ్ళ చిన్న బాబు అయితే పిన్ని పిల్లలిద్దరు నిద్ర పొనుకొని బోర్ల పడి ఏడుస్తుంటే మీరేం ముచ్చట్లేసుకున్నారు, లేవండి తీసుకుబారా అది ఇది అని చెప్పేసి కాసేపు అయితే అలా ఇలా చేశాడు. అంత చిన్నంగా గారాలు అయితే తీర్చి చిన్నంగా ఏం కావాలంటే అవి తీయించాము. లాస్ట్కి అయితే అంత ఫైనల్ అయిపోయి చిన్నంగా అయితే ఏడుపు ముందు నుంచి బయటకు వచ్చేస్తారు. ఇంతే అండి. Thank you for watching, friends.